శుక్రవారం ఖమ్మం నగరంలోని మున్నేరు లోతట్టు ప్రాంతాలను జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి, ఖమ్మం నగరపాలక సంస్థ కమిషనర్ అభిషేక్ అగస్త్యాతో కలిసి పర్యటించారు. కాల్బొడ్డు, మున్నేరు బ్రిడ్జి, బొక్కలగడ్డ, వినాయక నిమజ్జనం ఘాట్ ప్రాంతం, ప్రకాష్ నగర్, జలగాం నగర్ తదితర ప్రాంతాలను రాబోయే వరద ప్రభావం, విపత్తు నిర్వహణపై ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, revenue, irrigation, Panchayati Raj, police, municipal శాఖల అధికారులతో కలిసి కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. రానున్న వర్షాకాలంలో భారీ వర్షాలు, వరదల పట్ల ముందస్తు సన్నద్ధతపై కలెక్టర్ అధికారులకు దిశానిర్దేశం చేశారు.
Normally 300 people on an average meeting on a daily basis.
మనం అప్పుడు లాస్ట్ మినిట్లో పోయి మనం రెస్క్యూ చేసేది ఇది చాలా తక్కువ ఉంటుంది.
Evacuation, we messed up on the evacuation parts.
That's what. So this time నేను నిన్న చెప్పింది కూడా ఫోర్కాస్ట్ తరపు నుంచి మాకు సహకారం కావాలి. వాళ్ళకి మోటివేట్ చేసి మళ్ళీ లాస్ట్ మినిట్ ఏమవుతుంది, వాళ్ళ ఇంటి పైకి కప్పు మీదకి తీసుకెళ్ళి. అందుకే వాళ్ళ ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏదైనా ఉన్నా కానీ ముందుగా పెట్టుకోండి.
ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి కదా సార్, ఫంక్షన్ కూడా ఇబ్బంది కాదు.
అక్కడ రెస్క్యూ చేయాల్సి వచ్చిందా యాక్టివ్గా మీరు వెళ్ళి? So this floor like this.
This is the Yes. We can go on the Karunagiri beach, sir. You can have a
करने से I think some flow can be, does it help? District disaster management then అది చేయకపోతే టుమారో then
That is why
నమస్కారం, మీ పేరు? అనవసరం ఎంత ఇబ్బంది అయింది మనకి గవర్నమెంట్కి ఒక ఆరుగురు చేసిన పిచ్చి పని వల్ల. చేసిన తర్వాత డిప్రెషన్ అయితే వస్తుంది.
కూడా ప్రమాదం ఏం జరగలేదు. పిల్లల్ని కూడా
వీటికి
ఎందుకంటే మనం ఇది
కూడా చేపలు పట్టడానికి వచ్చారు.
దాన్ని
లైక్ the boats भी थोड़ा थोड़ा फ्लेक्सी now you
అదే
barricade.
అంటారు.
ఆడికి వచ్చేవరకు నేను అక్కడ సార్ కాదు డౌన్ అక్కడ పిల్లలు కూడా.
ఆ మినిట్లో వచ్చి మన మైకులు పెట్టి రండి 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 బతికిలాడడానికి పని రావు. వాళ్ళ మంచి కోసమే. మీరే అట్లా అంటే అట్లా మీరు మాట్లాడి చెప్పిస్తాం సార్ అన్న. ఇప్పుడు ఉన్నాయా? ఎన్ని ఇచ్చారు బోట్లు? రెండే. అదేంటంటే సార్, మీరు టీమ్ టు టీమ్ మ్యాపింగ్ చేసి అయిన ఫ్లడ్ నావిగేషన్ ఫ్లడ్.
మిగతా లెవెల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈజీ అయిపోయిందా? తర్వాత.
లాస్ట్ మీటింగ్ అప్పుడు ఫ్లడ్ అంటే.